హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Nindu Noorella సావాసం సీరియల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. మీరు చీకటిని చూసి ఆగిపోయారు మనోహరి గారు, కానీ అక్క చీకటి వెనుకున్న వెలుతురును వెతుక్కుంటూ వెళ్ళాలి అనుకుంది. అనాథాశ్రమంలో చేరేది తల్లిదండ్రులు వద్దనుకున్న పిల్లలు మాత్రమే కాదు, తల్లిదండ్రులకు దూరమైన పిల్లలు కూడా. పిల్లలకు తల్లిదండ్రులు దూరమైతే వాళ్ళు ఎంత బాధపడతారో, పిల్లలు దూరమైన తల్లిదండ్రులు కూడా అంతే బాధపడతారండి. పాతికేళ్ళుగా మా నాన్న తప్పు లేకుండా, మా నాన్న ప్రమేయం లేకుండా మా అక్క దూరమైనందుకు మా నాన్న పడుతున్న బాధను చూస్తూ చెప్తున్నాను, పిల్లలు ఎవరు కావాలని దూరం చేసుకోరండి అని చెప్పేసి మిస్సమ్మ చెప్తూ ఉంటే ఇక రాథోడైతే అవును సార్, మిస్సమ్మ చెప్పేది కూడా నిజమే కదా, మేడం గారు వాళ్ళ అమ్మ నాన్న ప్రేమను పొందుతారు అని అంత బలంగా నమ్మి వాళ్ళను వెతకాలి అనుకున్నారు అని చెప్పేసి అనగానే ఆరును దూరం చేసుకొని ఆరు అమ్మా నాన్న తోడబుట్టిన వాళ్ళు ఇన్నేళ్ళుగా ఎంత బాధపడుతున్నారో అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న అంటారు. తర్వాత ఏమో అమరు, నా ఆరు కోసమైనా వాళ్ళ అమ్మ నాన్నల్ని నేను వెతుకుతాను నాన్న, తన ఆఖరి కోరికను నేను తీర్చుతాను, నా పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్న ముందు నిలబెడతాను, వాళ్ళ తాతయ్యను చూపిస్తాను, ఆరు ఎంత గొప్పగా బతికిందో ఎంత ప్రేమను పొందిందో వాళ్ళకు అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పేసి అమరు అంటూ ఉంటే ఇక మనోహరి అయితే అయినా అమర్ ఎప్పుడో పాతికేళ్ల కిందట వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్లకు తన మీద ప్రేమ ఉంటుంది అని అనుకుంటున్నావా? వాళ్ళు తనని చేరదీస్తారు అనుకుంటున్నావా? అయినా వాళ్ళు ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో ఎలా తెలుసుకుంటావు అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటే నాకు తెలీదు మనోహరి, కానీ ఎలాగైనా సరే నా ఆరు అమ్మా నాన్నల్ని వెతికి నా పిల్లల్ని వాళ్ళ ముందు నిల్చోబెడతాను అని చెప్పేసి అమరు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో మిస్సమ్మ కూడా ఆయనతో పాటు నేను కూడా మా అక్కని వెతికి మా నాన్న ముందు నిల్చోబెడతాను, మా నాన్న బాధ తీరేలా చేస్తాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో పిల్లలందరూ కలిసి వాళ్ళ రూమ్లో కూర్చొని అమ్మ దూరమై కొన్ని రోజులే అయింది, కానీ అమ్మ లేదు అంటే మనకు ఎంత బాధగా ఉందో కదా, అలాంటిది అమ్మ వాళ్ళ అమ్మ నాన్నని ఒక్కసారి కూడా చూడలేదంటే ఇంకెంత బాధపడుతుందో అని చెప్పేసి అమ్మ అనగానే ఇక అంజు పాప అయితే మనకు ఎప్పుడు ఏం కావాలి అని చెప్పే అమ్మ మనం సంతోషంగా ఉన్నామా లేదా అని చూసుకుంటూ ఉండేది, కానీ మనం ఎప్పుడు అమ్మని సంతోషంగా ఉన్నావా లేదా అని కూడా అడగలేదు అని చెప్పేసి అంటే నాన్న అమ్మకు సంబంధించిన వాళ్ళను వెతికి పట్టుకున్నాక అమ్మ ఒక్కసారైనా వచ్చి వాళ్ళను చూస్తే బాగుండు కదక్క, అలా జరిగితే ఎంత బాగుండునో తను సంతోషంగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి ఆనంద్ అంటే ఇక ఆకాష్ అయితే అసలు ఏంటక్క ఈ దేవుడు, దేవుడు మంచివాడు కాదక్క, అమ్మ నాన్న తెలియకుండా పుట్టడం ఏంటి, చావడం ఏంటి, వాళ్ళను ఒక్కసారి కూడా చూడకుండా ఉండడం ఏంటిది? అసలు దేవుడు మంచి వాళ్ళకు మంచి చేస్తాడు అంటారు, కానీ అమ్మకి ఎందుకు ఇంత అన్యాయం చేశాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అమ్ము పాప అయితే త్వరలోనే వాళ్ళను పట్టుకుంటారు అని నాకు నమ్మకం ఉంది, అప్పుడు మనం వాళ్ళను కలుద్దామని చెప్పేసి అంటూ ఉంటే ఇక అంజలి అయితే వాళ్ళు దొరకగానే అమ్మను ఎందుకు వదిలేశారో నేను తాతయ్యను గట్టిగా అడుగుతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో అమ్ము పదండి వెళ్ళి పడుకుందామని చెప్పేసి అలా వెళ్తూ ఉండగా, అంజు నువ్వు ఉదయం డాడీ దగ్గర ప్రిన్సిపల్ దగ్గర ఇరుక్కోకుండా మిస్సమ్మ నిన్ను రిస్క్ చేసి కాపాడింది కదా, మరి మిస్సమ్మకు thanks చెప్పావా అని అనగానే, ఏంటి తనకు థ్యాంక్సా, తన డ్యూటీ తను చేసింది అని చెప్పేసి అంటే, ఇది పాపం అంజు, మిస్సమ్మ ఇప్పుడు మన కేర్ టేకర్ కూడా కాదు, నువ్వేమైపోతే ఏంటి అని అనుకోకుండా నిన్ను కాపాడినందుకు కనీసం thanks అయినా చెప్పాలి కదా అని ఆనంద్ ఆకాశ అంటే, ఆ థ్యాంక్సా నేను చెప్పను అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ గదిలోకి వచ్చి, పిల్లలు ఏంటి మీరు ఇంకా పడుకోలేదా, నాకు తెలుసు మీరు ఎలా పడుకోకుండా ముచ్చట్లు పెడతారని అందుకే వచ్చాను, పదండి పదండి త్వరగా పడుకోండి, మళ్ళీ ఉదయాన్నే లేవాలి కదా, స్కూల్కి టైం అయిపోతుంది అని చెప్పేసి ఇక పిల్లలంతా పడుకోబోతూ ఉంటే అంజలి పాపేమో మెల్లిగా thanks అంటుంది. ఆ మాట వినగానే మిస్సమ్మ, ఏంటి అంజు పాప ఏమన్నా థ్యాంక్సా, ఎవరికి చెప్తున్నావు అని చెప్పేసి అంటే, ఎవరికి వినపడకుండా చెప్పేది అయితే గట్టిగా ఎందుకు చెప్తారు, ఈ మాత్రం కామన్ సెన్స్ కూడా లేని మనిషికి నేను thanks చెప్పానా అని చెప్పేసి అంజు అంటుంటే ఇక అమ్ము అయితే, ఉదయం నువ్వు సేవ్ చేసావు కదా మిస్ అమ్మ, అందుకే మాకెవరికి వినపడకుండా నీకు thanks చెప్తుంది అని చెప్పేసి అనగానే, అవునా అంజు పాప నాకు thanks ఏం వద్దమ్మా, నువ్వెప్పుడు ఇలానే అల్లరి చేస్తూ సంతోషంగా ఉంటే చాలు, నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటాను అని చెప్పేసి మిస్సమ్మ అంజు పాపని హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకోగానే అంజు కూడా వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చి ఇక వాళ్ళ అమ్మని తలుచుకుంటూ మిస్సమ్మ అంటూ మిస్సమ్మని హగ్ చేసుకుంటుంది. ఇక మిస్సమ్మ అయితే తన నుదుటి మీద ముద్దు పెట్టేసి, నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటానమ్మా, నీకేం భయం లేదు అని చెప్పగానే ఇక అంజు పాప అందరూ పడుకుంటారు. తర్వాత ఏమో డాక్టర్ గారు రామ్మూర్తిని చెకప్ చేస్తూ, మీకు ఇక్కడ పెయిన్గా ఉందా అని చెప్పేసి అంటే, అవును డాక్టర్ గారు కొంచెం పెయిన్ ఉంది అంటే, మీకు అంత పెద్ద ఆపరేషన్ జరిగింది కదా, కొన్ని రోజులు అలానే ఉంటుంది, కొంచెం కడుపులో మంటగా కూడా ఉంటుంది, కారం అవి తినకండి అని చెప్పేసి అంటారు. ఇక రామూర్తి అయితే, డాక్టర్ గారు మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలండి, నా ఆరోగ్యం గురించి ఏదైనా సమస్య వచ్చినా ఏం బాగలేకపోయినా ముందు నాకే చెప్పండి, నా కూతురికి చెప్పకండి, నాకేమైపోతుందో అని కంగారు పడిపోతూ భయపడుతుంది అని చెప్పేసి రామూర్తి అనగానే, మీ కూతురికి ఏంటండి కొండంత అండగా మీ అల్లుడు ఉన్నాడు కదా, తల్లిదండ్రులకి ఆపరేషన్ చేయించాలి అంటేనే తెల్లమొహం వేసే పిల్లల్ని చూశాను నేను. అలాంటిది మీకు ఇంత పెద్ద ఆపరేషన్ చేయాలి అంటే మీ అల్లుడు గారు నిమిషం కూడా ఆలోచించకుండా ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్ గారు, నేను చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు. ప్రతిరోజు తను ఫోన్ చేసి ఎలా ఉంది అని కనుక్కోవడమే కాకుండా ఎక్కడెక్కడి నుండో ఎక్స్పర్ట్లను పిలిపించి మరీ మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకున్నారు. మీకేంటండి, మీ అమ్మాయికి ఏ భయం లేదు, బంగారం లాంటి భర్త దొరికాడు అని చెప్పేసి డాక్టర్ గారు అనగానే, అవును డాక్టర్ గారు, నా కూతురు ఇన్ని రోజులు పడిన కష్టాలకు ఆ దేవుడు బంగారం లాంటి భర్తనిచ్చాడు అని చెప్పేసి రామూర్తి కూడా అంటాడు. ఇక తర్వాత అయితే డాక్టర్ గారు వెళ్ళిపోతూ ఉంటే ఇక మంగళ, డాక్టర్ గారు ఈరోజు ఉదయం రావాల్సిన టిఫిన్ ఇంకా రాలేదు, కొంచెం తొందరగా పంపించండి అని చెప్పేసి అనగానే, ఏమ్మా తినడం నిద్రపోవడం తప్ప నీకు ఇంకేం తెలియదా? నీ భర్తకి అంత పెద్ద ఆపరేషన్ జరిగింది, కనీసం మనిషికి ఎలా ఉంది అన్న దిగులు కూడా లేదు, ఆయన ఏమైపోతారో అన్న కంగారు లేదు, తినడం తొంగవడం ఆయనది కూడా నువ్వే తినేస్తున్నావా అని చెప్పేసి డాక్టర్ గారు అంటే, ఆ నర్సు అప్పుడే మీకు చెప్పేసిందా, ఏదో ఆకలేసి ఒక్కరోజు తిన్నాను అంటే ఇలాంటివి ఎవరు చెప్పక్కర్లేదమ్మా, అవే తెలిసిపోతూ ఉంటాయమ్మా. నీ భర్త కోసం నువ్వు చేయాల్సిన బాధ్యతలు కొన్ని అంటూ నీకుంటాయి కదమ్మా, కనీసం అవన్నా చెయ్యి అని చెప్పేసి అనగానే, ఇది భార్య కాదు డాక్టర్ గారు, నా పాలిట భారం, తెలియక తగిలించుకున్నాను కానీ అనుభవిస్తున్నాను, ఏం చేద్దామని చెప్పేసి అనగానే ఇక డాక్టర్ గారు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో రామ్మూర్తి ఒకసారి బాగీకి ఫోన్ చేసి అల్లుడు గారిని బాగిని రమ్మని చెప్పవే, వాళ్ళని చూడాలనింది అని అనగానే మంగళ ఫోన్ చేయకపోవడంతో, ఏంటే అలా ఉన్నావు, ఫోన్ చెయ్యి అంటే ఇప్పుడే ఎందుకయ్యా తర్వాత చేస్తానులే అంటే, కాదే ఇప్పుడే చెయ్యి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఆరు ఇంట్లోకి వచ్చి తన పిల్లలతో అత్తయ్య మామయ్యతో ఉన్న జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇన్ని రోజులు పిల్లలకి దూరంగా ఉన్నా కనీసం వాళ్ళు నా కళ్ళ ముందు ఉన్నారు అన్న సంతోషమైనా ఉంది. కానీ ఆ మనోహరి రాక్షసి చేసిన పనికి ఈ రోజుతో అది కూడా దూరం అయిపోతుంది. ఈ ఇంటికి నాకు ఉన్న రుణం తీరిపోతుంది అని చెప్పేసి ఆరు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే మిస్సమ్మ, అక్క ఎప్పుడొచ్చారు, నిన్నంతా కనిపించలేదేంటక్క, బిజీనా అని చెప్పేసి అనగానే అవును మిస్సమ్మ అని ఆరు అంటుంది. ఆ ఏంటో అక్క, నేను మీకు బాగా అలవాటు పడిపోయాను, మీరు కనిపించకపోతే మీతో మాట్లాడకపోతే నాకేమీ తోచట్లేదక్క, ఏ కష్టమైనా మీతో పంచుకోవాలి అనిపిస్తుంది, నా సంతోషాన్ని కూడా మీకు చెప్పాలి అనిపిస్తుంది, ఎందుకో మీతో మాట్లాడితే మీరు నా పక్కనే ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుందక్క అని చెప్పేసి మిస్సమ్మ అనగానే, ఇక అవును మిస్సమ్మ, నేను కూడా నువ్వు ఇంట్లో ఉన్నావు అన్న ధైర్యంతో ఉన్నాను అంటుంది. తర్వాత ఏమో ఏంటి అని మిస్సమ్మ అడగగానే, అదే మిస్సమ్మ, ఏంటి ఈరోజు ఇంటి ముందు ఇంకా ముగ్గు వేయలేదు అని చెప్పేసి ఆరు అనగానే, పండగలో అయితే అత్తయ్య వేస్తారు, లేదంటే రోజు పనమ్మాయి వచ్చి వేస్తుందక్క, ఈరోజు ఇంకా రాలేదు అని చెప్పేసి అనగానే, దేవాలయం లాంటి ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఏం బాగుంటుంది మిస్సమ్మ, నువ్వు వేయచ్చు కదా అని చెప్పేసి అంటే, నేనా అంటే అవును నువ్వే వేదువు అంటే సరే అక్క ఉండు ముగ్గు తీసుకొస్తాను అని చెప్పేసి అలా ముగ్గు తీసుకొని వస్తుంది. అక్క ఏ ముగ్గు వేయను అని చెప్పేసి అనగానే లోటస్ ముగ్గు వేయి అంటుంది. లోటస్ ముగ్గా, అక్క మీకు నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయనుకుంటా, నాకు అన్ని ముగ్గులు రావక్క, నాకు వచ్చేదే రెండు, ఆ రెండింటిలో ఏదో ఒకటి వేస్తాను అని చెప్పేసి మిస్సమ్మ అనగానే, అది కాదు మిస్సమ్మ, లోటస్ ముగ్గు అంటే ఆయనకి చాలా ఇష్టం, ఆ ముగ్గు చూసి మురిసిపోతారు అని చెప్పేసి అనగానే, ఆ ముగ్గు అంటే ఆయనకి ఇష్టమని మీకెలా తెలుసక్క అని చెప్పేసి అంటే, ఆ ముగ్గు ఎప్పుడు వాళ్ళ ఆవిడ చేత వేయించుకుంటారు అందుకే తెలుసు అని చెప్పేసి ఆరు అంటుంది. ఆ మీ ప్లాను నాకు అర్థమైందక్క, ఇప్పుడు ఈ ముగ్గు వేసి ఆయన్ని ముగ్గులేకి దించమని చెప్తున్నారు అంతే కదా అని చెప్పేసి అనగానే, నేను అలా చెప్పలేదు అంటే ఏదై సంభాషణ ఏదైనా సారాంశం ఒకటే కదక్క అని చెప్పేసి ఇక మిస్సమ్మ ఆ ముగ్గు పూర్తి చేస్తుంది. తర్వాత ఏమో అమర్ రావడం చూసి ఆరు మిస్సమ్మ మిస్సమ్మ అంటుంటే, ఏంటక్క ఆ ముగ్గును చూడండి ఎంత బాగా వేశానో అంటే, ఇక అమర్ వస్తూ ఉంటే మీ ఆయన వస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. ఇక అమరు ఎక్కడ ముగ్గు తొక్కుతాడో అని చెప్పేసి మిస్సమ్మ వెళ్ళి అమర్ని పట్టుకుంటుంది. అలా ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటే ఇక మిస్సమ్మ అయితే ముగ్గు వేస్తే ముగ్గులోకి దించచ్చు అనుకున్నాను కానీ ఇలా అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటి అని చెప్పేసి అమరు మిస్సమ్మని పక్కకు తోసేస్తాడు. అలా వెళ్ళిపోబోతూ ఉంటే ముగ్గును చూసి ఇక గతంలో ఆరు ముగ్గు వేస్తున్న విషయం గుర్తు చేసుకొని, ఏంటండి మీకు ఈ ముగ్గు అంటే ఎంత ఇష్టమైతే మాత్రం రోజు ఇదే ముగ్గు వేయించుకుంటారా అని చెప్పేసి అంటే, నాకు ఈ ముగ్గు ఇష్టమే కానీ అది నువ్వు వేయడం ఇంకా ఇష్టం అని చెప్పేసి అమర్ అంటూ ఉంటే, ఇదిగో ఇంకొకసారి ఈ ముగ్గు వేయమని చెప్పండి మీతోనే వేయిస్తాను అని చెప్పేసి ఆరు అంటే, నువ్వు చేయి పట్టి వేయిస్తాను అంటే అలాగే వేస్తాను అని చెప్పేసి అమర్ అంటాడు. ఆ పని చెయ్యరు కానీ చేసే వాళ్ళను చెడగొడతారు అని చెప్పేసి ఆరు అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.